హాయ్ అందరికీ నమస్కారం. మా మామ వాళ్ళ ఇన్విటేషన్ కార్డ్ ఫ్రెండ్స్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇన్విటేషన్ కార్డ్ చాలా బాగా తీశారు. నైట్ లైటింగ్ ఫ్రెండ్స్, ఇది మ్యారేజ్ ముందు రోజు ఫ్రెండ్స్. చూడండి, మొత్తం బొట్లే పెట్టేసాము. మొత్తం పిన్ని వాళ్ళందరినీ అందరు చేశారు. నైట్ చూసారా ఫ్రెండ్స్? పెళ్లి రోజు మార్నింగ్ ఈ సామాన్లన్నీ తెచ్చేసారు ఫ్రెండ్స్. చూడండి, పెళ్లి కొడుకుని చేసేసారు మామకి. వాళ్ళందరూ వచ్చారు, పెద్దవాళ్ళందరూ. ఇప్పుడు పెళ్లి కూతురు కారు వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, పెళ్లి కూతురు ఎంట్రీ ఎంట్రీ చాలా బాగా రెడీ చేశారు అక్కని. చాలా అందంగా ఉంది అక్క. చూసారా ఫ్రెండ్స్, అమ్మమ్మ వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చారు. ఫస్ట్ హనుమాన్ తండ్రికి దండం పెట్టుకుంది అక్క. చూసారా ఫ్రెండ్స్, అక్క గ్రాండ్ ఎంట్రీ ఇచ్చారు కారులో నుంచి. చూసారా ఫ్రెండ్స్, bride entry.
గుంజుకున్న సంటి.
అందరూ డాన్స్ చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. ఊరేగింపు అవుతుంది కదా ఫ్రెండ్స్, చాలా బాగా చేశారు. కలర్స్ పేపర్ కూడా వేశారు ఫ్రెండ్స్. ఊర్లోకి రాగా చూసారు ఫ్రెండ్స్, అక్కాలు బ్యానర్స్ పెట్టారు. ఇప్పుడు అక్కాలు రామాలయంకి వెళ్ళారు. ఆ ఊరు రామాలయంకి. చూసారు ఫ్రెండ్స్, రోడ్డు అంతా ఎంత బాగా పెట్టారు ఫొటోస్ అవిని. ఇప్పుడు మనం అయితే ఆఫ్టర్నూన్ భోజనంకి వెళ్దాం. పెళ్లి రోజు ఆఫ్టర్నూన్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ వంటలు అవి. చూసారా, డెకరేషన్ చేయడానికి రెడీ అవుతున్నారు. కర్రీ అయితే చాలా బాగా చేశారు ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి వంటలు.
చిన్నదాయి తెల్ల చీర కట్టినాది, బాబోయ్ చిన్నదాయి తెల్ల చీర కట్టినాది, తెల్ల చీర కట్టినాక చూసానే నిన్ను.
ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్తో డాన్స్ వేశారు ఫ్రెండ్స్, చాలా బాగా చేశారు. ఇప్పుడు మామ అక్క చాలా బాగా డాన్స్ చేశారు ఫ్రెండ్స్, ఇద్దరు కలిసి వేశారు. ఇప్పుడు అక్క వాళ్ళు కొత్త మహాలక్ష్మి అమ్మవారి గుడికి వెళ్ళి వచ్చేస్తారు ఫ్రెండ్స్. చూడండి, వెళ్తున్నారు గుడి వారికి వెళ్ళి దండం పెట్టుకొని బ్యాక్ వచ్చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే పెళ్లి కూతురికి దిష్టి తీస్తారు ఫ్రెండ్స్. దిగుదూడుపులు తీస్తారు, ఆడపడుచు తీస్తారు కదా, మా పిన్ని తీస్తుంది అక్కకి. చూడండి ఫ్రెండ్స్, హారతి కూడా ఇచ్చేసారు అక్కకి, దిష్టి మొత్తం తీస్తారు. నెక్స్ట్ అక్క పెళ్ళి విడిదింటికి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. అక్కని విడిదింటికి తీసుకొస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమందరం ఫొటోస్ దిగాం ఫ్రెండ్స్. అక్క వాళ్ళందరము ఊరేగింపులో ఫొటోస్ ఫ్రెండ్స్. చూడండి. వీడియో నచ్చినైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.